The importance of M S M Es our head office.
Suryapet విద్యానగర్లోని private హాస్పిటల్లో డాక్టర్ నిర్లక్ష్యంతో సుజాత మృతి చెందిందని వస్తున్న వార్తలు తప్పని, అసలు కారణం ఆమె భర్త వేధింపులేనని మృతురాలి అన్నయ్య ఏరియా ఆసుపత్రి వద్ద స్పష్టం చేశారు. పద్నాలుగేళ్లుగా వేధింపులు భరించలేక సుజాత పురుగుల మందు తాగిందని, ఘటన జరిగినప్పటికీ తమకు సమాచారం ఇవ్వలేదని ఆరోపించారు. చట్టపరమైన చర్యలు తీసుకుని తన చెల్లికి న్యాయం చేయాలని కోరారు.
మొత్తం షుగర్ డౌన్ అయిపోయింది. డౌన్ అయితే ఏమవుతుంది, బ్రెయిన్కు షుగర్ ఉండదు, ఉండక ఫిట్స్ వస్తాయి, పిచ్చి పిచ్చి చేస్తూ ఉంటారు. అయితే చల్ల చెమటలు పడతాయి, సీరియస్ అయితే చనిపోతారు అన్నట్టు. ఇప్పుడు ఇది పెట్టినాం కాబట్టి కొద్దిగా స్టేబుల్ అవుతుంది, కానీ ఇది కాదు. ఇప్పుడు నువ్వు తాగింది ఏంటంటే ఎలకల మందు.
అవును.
ఎలకల మందు ఏంటంటే ఇది స్లో పాయిజన్. ఇది అర్థమవుతుందా?
హ్మ్.
ఇది ఎట్లుంటుంది అంటే ఫస్ట్ డే ఏమనిపించదు మీకు, ఫస్ట్ రెండు రోజులు ఏమనిపించదు అన్నట్టు, మంచిగానే ఉంది కదా అని అనుకుంటాం.
హ్మ్.
ఇది ఏంటంటే పుండ్లు చేస్తుంది లోపలంతా, ఇది పేగులకు అంత పుండ్లలాగా అవుతుంది.
హ్మ్.
అవి ఏమవుతుంది, లివర్ మీద ఎఫెక్ట్ చేస్తుంది అన్నమాట. లివర్ మీద ఎఫెక్ట్ చేసి కామెర్లు వస్తాయి అన్నట్టు. ఆ కామెర్లు తగ్గాలి అంటే ఒక్కొక్కసారి నెల రెండు నెలలు,
నా పేరు జగపతి, కందగట్ల గ్రామం, మంగళతండ, ఆత్మకూరేసు మండలం, సూర్యాపేట జిల్లా. మా చెల్లెను దారుణంగా చంపేశారండి. పెళ్ళై పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల కాంచి పది ఐదు సార్లు పోయి హాస్పిటల్ పోలీస్ స్టేషన్ కేసులు అయినాయి, విడాకులు దాగొచ్చింది. అయినా కాలే, ఏదో ఒకటి సంసారం పోని పోని అని కానీ అని కానిస్తూనే ఉన్నాం. ఇవా గొడవలు అయినా వస్తుంది పోతుంది, గొడవలు అవుతూ వస్తూ పోతాయి, ఏం కాదు అని అట్నే ఉన్నాం. తీరా ఇప్పుడు చూస్తే మా నాన్న చనిపోయి గొడవలు పడి మా నాన్న కూడా చంపేశారు. మా నాన్నని కొట్టారు, మా అమ్మని కొట్టారు. వాళ్ళ మా అక్క మా చెల్లెని చేసేసి వాళ్ళ తమ్ముడు, ఇంకో తమ్ముడు, వాళ్ళ అమ్మ, వాళ్ళ భర్త ముగ్గురు కలిసి ఎవ్వరు చెయ్యి ఏంది మనుషులే లేరు. వాళ్ళు కొట్టి దారుణంగా కొట్టేసి వాళ్ళు మందు తాగినట్టు క్రియేట్ చేసి కొట్టి చంపేసి మొత్తం ఏదో ఆయాలు మొత్తం పాడు చేసేసి మందు చేసినట్టు మందు తాగినట్టు క్రియేట్ చేసి హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకొచ్చి డాక్టర్ మీద నెట్టేసి దారుణంగా పాల్పడుతున్నారండి. ఇది అన్యాయం అండి.
అర్థమైంది? ఇంకా కొద్దిగా లేట్ అయితే.